Hi friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత ఆరుపళ్ళ విభాగం గిత్తలు. ఈరోజు జరగనున్న శ్రీ వీర్లంకమ్మ తల్లి తిరునాళ్ళ సందర్భంగా దాచేపల్లి గ్రామంలో జరగనున్న ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత. ఈ గిత్త వచ్చేసరికి ఇంకా నాలుగు పళ్ళ విభాగంలోనే ఉంది బ్రదర్. అగ్ని, ఆ గిత్త పేరు జ్వాల. నిన్న జరిగినటువంటి మఠంపల్లి పందెంలో ఈ జత మొదటి బహుమతి కైవసం చేసుకున్న జత. ఈరోజు దాచేపల్లిలో జరగనున్న ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శనకు అయితే రావడం జరిగింది. డ్రాలో ఈ జత 7వ నెంబర్గా బరిలో అయితే దిగనున్నాయి. ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూడాలి. వేగనాటి ఓసరారెడ్డి, ఖాజీపురం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి ఆరుపళ్ళ విభాగం గిత్తలు. ఈ గిత్త పేరు జ్వాల, ఈ గిత్త పేరు అగ్ని. మంచి కాంపిటీషన్ జత.